నమస్కారం. గద్వాల పట్టణ ప్రజలకి, కోర్టులో కేసులున్న కక్షిదారులకి అందరికీ తెలియజేయనిది ఏమనగా, ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా కోర్టులో రాజీ పడదగ్గ కేసులు అంటే క్రిమినల్ కేసులు కానీ సివిల్ కేసులు, అన్ని రకాలైనటువంటి సివిల్ కేసులు రాజీ పడద పడవచ్చు. కొన్ని రకాలైనటువంటి క్రిమినల్ కేసులో రాజీ పడదగ్గ కేసులు ఉంటాయి. ఆ కేసుల్లో కక్షిదారులు ముందుకు వచ్చి వారు ఇరు పార్టీలు కోర్టు ముందు హాజరయ్యి ఆ కేసుల్లో రాజీ మార్గాన్ని అనుసరిస్తే ప్రజల యొక్క డబ్బు, సమయము రెండు ఒక కాపాడబడబడతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలు, కక్షిదారులు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. సివిల్ కేసెస్లో ఎవరైతే రాజీ పడతారో ఆ కేసులో కోర్టు ఫీజు రూపంగా మీరు చెల్లించిన అమౌంట్ని తిరిగి మీకు ఇవ్వబడుతుంది. దానివల్ల ఇరు ఇరు పార్టీలు కూడా గెలిచిన వారు అవుతారు. కోర్టుకు కోర్టులో కేసు వేసిన వాళ్ళు, ఎవరి మీద అయితే కేసు వేశారో వాళ్ళు ఒక రాజీ మార్గాన్ని అనుసరిస్తే ఒక రాజమార్గం లాగా మీ భవిష్యత్తులో కూడా మీ ఇద్దరి మధ్య అనుబంధాలకి ఎటువంటి ఆటంకాలు లేకుండా సాగించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎక్కువ సంఖ్యలో మీ కేసుల్ని పరిష్కరించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అంటే సివిల్లో వచ్చేసి అన్ని రకాల కేసులు రాజీ పడవచ్చు. క్రిమినల్ కేసుల్లో వచ్చి కుటుంబ తగాదాలు ఉంటాయి. అంటే వివాహ సంబంధిత కేసులు కానీ, మోటార్ యాక్సిడెంట్ కేసులు కానీ, చెక్ బౌన్స్ కేసులు కానీ, ఇవన్నీ రాజీ పడదగ్గ కేసులు. కాబట్టి మీరు చిన్న చిన్న తగాదాల్లో ఇరుక్కున్నా కూడా ఆ కేసులన్నీ కూడా పరిష్కరించబడతాయి. అంతేకాకుండా మన కోర్టులో ఐదు వేల పైబడి కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈ కేసులు రాజీ పడదగ్గ కేసులు, ఈ ఐదు వేల కేసులు. కాబట్టి కక్షిదారులు వా సంబంధిత కోర్టుకి హాజరయ్యి వాళ్ళ కేసు రాజీ పడదగ్గ కేసా కాదో తెలుసుకుంటే కూడా వాళ్ళకి అవగాహన కల్పించడానికి మేము ఇక్కడ అందుబాటులో ఉంటాము. ఆ రోజు అన్ని బెంచ్ అన్ని అన్ని కోర్టుల్లో బెంచీలు నడుస్తాయి. శనివారం అయినా కూడా మీకు తెలిసింది ఏంటంటే శనివారం జడ్జి గారు బెంచ్ మీద ఉండరు అని అనుకుంటారు. కానీ ఆ రోజు మాత్రం అన్ని బెంచీలు నడుస్తాయి ఇక్కడ. కాబట్టి మీరందరూ అవకాశాన్ని ఉపయోగ.